తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక ప్రయోగశాలలో హిట్లరు ఆయుధాలను తయారు చేసి ఆ, మ్, అవి పేలిపోతున్నాయి, ఒకదానికొకటి రప్చర్ అయ్యి. అప్పుడు ఎక్కడ ఎట్లా ఇది ఎలా మనం
దీనికి రెమెడీ ఏమిటి, ఎలా దొరుకుతుందని ఆలోచిస్తే ఎవరో చెప్పారట ఆయనకి, ఫలానా భారతదేశంలో, ఫలానా ఆంధ్రప్రదేశ్లో, ఫలానా రాజమహేంద్రవరంలో వేద పండితులు ఉంటారు, అక్కడికి వెళ్ళి మీరు వాకబు చేస్తే తప్పకుండా మీకు దీనికి రెమెడీ దొరుకుతుందని ఎవరో చెప్తే, అప్పుడు పుష్కరాలు జరుగుతున్నాయి రాజమండ్రిలో, వాళ్ళ భటులను పంపిస్తే ఫలానా వారిని పట్టుకుని వెళ్ళి బాంబే మీదుగా ఆయన అక్కడికి తీసుకుని వెళితే ఆ ప్రయోగాన్ని వారు చేసి ఒక మంత్రాన్ని ఈ విధంగా మీరు ప్రయత్నం చేసి చూడండి అని చెప్తే సక్సెస్ అయిన కారణాన
బజ్ బాంబ్, దాని పేరు బజ్ బాంబ్ అమ్మ.
అక్కడ పెట్టా.
మొట్టమొదటి తయారు చేసింది బజ్ బాంబ్.
ఆయన పేరు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి.
విశ్వనాథ శాస్త్రి. ఇప్పటికే ఆయన ఫోటో ఉంది అక్కడ.
ఫోటో ఉంది అక్కడ, అక్కడ ఉంది ఫోటో. ఏంటండి ఇది? ఇది మన తరం పిల్లలకి చెప్పొద్దు, తెలియాలి కదా ఇది.
చెప్పదు,
ఇప్పుడు ఎ- ఎవరైనా కూడా ప్రేరణ పొందేది చరిత్ర నుంచే కదండి.
అంతే కదమ్మా.
వీళ్ళకి ఎవరు చెప్తారో, వీళ్ళు ఎక్కడ కాపీ కొట్టుకొచ్చి చెప్తారో, అసలు ఏ ఆధారాలతో చెప్తారో తెలియదు. కానీ ఇట్లాంటివి చూసినప్పుడు మాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. మన లెగసీని, మన పూర్వీకులు చేసిన ఆవిష్కరణల్ని చెప్పుకోవడం తప్పు కాదు. కానీ ఇలాంటి తలాతోక మెసేజ్లు ఒకరికి పంపించి ఇన్స్పిరేషన్ పొందాల్సినంత హీనమైన సిచ్యువేషన్లో మాత్రం మన తరం లేదు. ఈ వీడియోలో ఉన్న ఫ్లాసు, తప్పుల్ని కనుక ఒకసారి చూస్తే మీకే క్లారిటీ వస్తుంది. ఒకటి, హిట్లర్ బతుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంకా అస్తిత్వంలోకి రాలేదు. మనం ఇంకా మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగమే. ఫలానా ఆంధ్రప్రదేశ్లో, ఫలానా రాజమహేంద్రవరంలో అనే సీన్ లేదు అక్కడ. సరే పోన్లే, ఏదో మాట వరుస చెప్పారనుకుందాం, ఈ పాయింట్ని వదిలేద్దాం. రెండు, జర్మనీలోని ఏ ప్రభుత్వ కార్యాలయంలో కూడా ఇలాంటి ఫోటో ఒకటి ఉన్నట్లు ఏ విధమైన ఆధారాలు లేవు. అది ఉందని చెప్పుకొని మనకు మనం జబ్బలు కొట్టుకుంటున్నాం అంతే. మూడు, హిట్లర్కి వేదాల మీద కానీ సంస్కృతం మీద కానీ ఏ విధమైన గొప్ప ఇంట్రెస్టు లేదు. ఉంటే తనకి తాను సొంతంగా రాసుకున్న ఆత్మకథలో ఒక్క పదమైనా వీటి గురించి రాసిండేవాళ్ళు కదా, ఎందుకని రాయలేదు? నాలుగు, ఆ ఫోటోలో ఉంది దండిభట్ల విశ్వనాథ శాస్త్రి కాదు, మయూరం విశ్వనాథ శాస్త్రి అనే ఒక మ్యూజిషియన్, సంగీతకారుడు. ఫోటోలు పెట్టుకునేటప్పుడైనా చెక్ చేసుకోవాలి కదా. బ్లాక్ అండ్ వైట్లో నామాలో ఉన్న ఫోటో ఏది దొరికితే అది పెట్టేసుకోవడమేనా? తప్పది. ఐదు, వేదాల్లో అంత జ్ఞానం ఉంటే తెల్లోళ్ళ దగ్గర బానిసలుగా రెండు వందల ఏళ్ళు ఎందుకు బతికాం? ఆ జ్ఞానం అంతా బయటికి తీసి దాంతో ఆయుధాలు తయారు చేసి వాళ్ళ మీదేసి ఎప్పుడో స్వతంత్రం తెచ్చుకోవచ్చు కదా, ఎందుకని చేయలేదు? ఇలా చేయకపోతే కనుక వాళ్ళ దేశభక్తి మీద మాకు చాలా అనుమానాలు వస్తాయి. ఆరు, ఒకవేళ దండిభట్ల విశ్వనాథ శాస్త్రికి అంత పేరు ప్రఖ్యాతులుంటే ఆ టైంలో మనల్ని పరిపాలిస్తున్న బ్రిటిషర్లే ఆయన తీసుకుపోయేవాళ్ళు కానీ హిట్లర్కి అవకాశం ఇచ్చేవాళ్ళ? ఒక్కసారి లాజికల్గా ఆలోచించండి.
లాస్ట్ బట్ not least, ఒకవేళ ఇదంతా నిజమే అనుకున్నా హిట్లర్ లాంటి నరమేధం చేసిన వారితో చేతులు కలపడం అనేది మంచి పని, మెచ్చుకోదగ్గ పనా లేదా సిగ్గుమాలిన పనా? చూడండి, చరిత్ర నుంచి ప్రేరణ పొందడంలో తప్పు లేదు, కానీ ఆ చరిత్ర వాట్సాప్ యూనివర్సిటీలో పుట్టిందైతే మాత్రం తప్పే. ఒక్క నిమిషం వీడియోలో ఇన్ని మిస్టేక్స్ ఉంటే ఎలాగా? ఈసారైనా ఇట్లాంటివి షేర్ చేసే ముందు, ఫార్వర్డ్ చేసే ముందు ఒక నిమిషం ఆగి తప్పో కరెక్టో చెక్ చేసుకోండి. Stop spreading fake history.